సిటీ న్యూస్కి స్వాగతం.
వాసవి మాతాకి జై! వాసవి మాతాకి జై! జై వాసవి. పత్రికా విలేకరులకు స్వాగతం, స్వాగతం. జై వాసవి మాతాకి జై! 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 జై వాసవి మాతాకి జై! జై వాసవి మాతాకి మాతాకి వాసవి మాతాకి జై! వాసవి మాతాకి జై! వాసవి మాతాకి. జై వాసవి మాతాకి జై! వాసవి మాతాకి జై! వాసవి మాతాకి జై! వాసవి మాతాకి జై! వాసవి మాతాకి జై!
కొంచెం పెంచు ఈకోసం. జై వాసవి జై.
ఇంకా ఇంకా మీరు దయచేసి ఓపిక ఉండండి ఇంకొక అర్ధ గంట సేపు.
నైవేద్యాన్ని మాత్రం తప్పకుండా అందరు స్వీకరించాలి.
చేసి మడిగట్టుకొని తయారు చేసి చేయటం జరుగుతుంది. అట్లా నైవేద్యం చూపెట్టిన దాన్ని పెడతాము, అది అయ్యగారు తింటాడు. అట్లా మనం పులిహోర అన్నట్టు మనం శుక్రవారం శుక్రవారం పులిహోర పెడతాము. ఆ పులిహోర ఒకటి, సాయంత్రం సొండలు. ఈ మూడు విధాలు మనం గుళ్ళు ఎట్లా చూపెడతామో మీ దగ్గరికి వచ్చినా కూడా అలాగే దేవాలయంలో ఎట్లయితే నైవేద్యం చూపెడతామో ఇక్కడ కూడా అదే చూపెడతాం. ఫస్ట్ ఉదయం పూట బెల్ల పన్నం అంటే బెల్లం.
మనసో మే అస్తు తేనో మాలికాంగతమచ్చనాహం విశ్వే దేవాసో అధివోచతామి దైవీశ్వరర్వేరునః కృణోత విశ్వే దేవాస ఇహ దేవాః పాంతు యజమానన్యర్థాద్ ఉరువ్యజానో మహి.
శుద్ధ ఆచమ పక్కకు పెట్టేసేయండి. నీరాజనాంతే శుద్ధ ఆచమనీయం.
సమర్పయామి. అమ్మవారిని చూపించండి. నమస్కరోమి, నమస్కారాం సమర్పయామి. మదర్యోదానేతి ఏకధా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. ఆర్ద్రం జ్వలతి జ్యోతిరహమస్మి జ్యోతిర్జ్వలతి బ్రహ్మాహమస్మి యోహమస్మి బ్రహ్మాహమస్మి అహమస్మి బ్రహ్మాహమస్మి అహమేవా మహాంజుహోమి స్వాహ. మంగళ నీరాజనం దర్శయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కారాం సమర్పయామి. వాసవి మాతా కీ, వాసవి మాతా కీ, వాసవి మాతా కీ, వాసవి మాతా కీ. వాసవ్యంబాయ విద్మహే కుసుమవత్యై చ ధీమహి. తేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమార్భే పృథివీ చేయండి. ఓం భువః ఓం స్వః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవ. దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే దక్షిణావేదోచి సుసాలగోత్రోద్భవస్య గుండా ప్రకాష్ రావు గుప్తా నామధేయస్య ధర్మపత్న్యాః హైమావతీ నామధేన్యాః సహ కుటుంబస్య సర్వేషాం. మనందరం ఎవరి పేరు గోత్రాలు వాళ్ళు ఒకసారి అనుకుందాం. ధైర్య, ధైర్య, వీర్య, విజయ, అభయ. నమస్కారం చేయండి. తదంగత్వేన కలశార్చనం కరిష్యే. ఇందులో కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాజితః మూలాకలశేషు ధాతు పవిత్రే పరిశిచ్యతే ఉత్తైర్జ్ఞేషు వర్ధతే ఆపో వాయుర్దం సర్వం విశ్వ కోటి సూర్య సమప్రభ. నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమన్మహాగణాధి గంగణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్కడ వేసి నమస్కారం చేయండి. గంగణపతయే నమః. ఆవాహయామి. రత్నవేదహేమ సంభాతం సమర్పయామి. గంగణపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. గంగణపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పుష్పంతో ఐదు మార్లు నీళ్ళు చల్లండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. గంగణపతయే నమః. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి నమః. వస్త్రార్థే ఉపవీతార్థే మే అక్షతాం సమర్పయామి. గంగణపతయే నమః. శ్రీగంధాన్ ధారయామి. చిటికెడు పసుపు కుంకుమ వేయండి. శ్రీగంధాన్ ధారయామి. గంధస్యోపరలంకరణార్థే ఇమే అక్షతాం సమర్పయామి. శ్రీర్మే భజత హరిద్రాచూర్ణం సమర్పయామి. లక్ష్మీ సమర్పయామి. పుష్పాక్షతైః సహ పూజయామి. నమః వక్రతుండాయ నమః శూర్పకర్ణాయ నమః హేరంబాయ నమః స్కందపూర్వజాయ నమః గంగణపతయే నమః. నానావిధకాలు దర్శయామి. ధూపదీపాంతే శుద్ధాచమనీయం సమర్పయామి. ఓ పండు పెట్టండి. ప్రోక్ష పరిశిచ్య రంభాఫల నైవేద్యం నివేదయామి. అమృతమస్తు అమృతోమస్తు స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. నైవేద్యం నివేదయామి. తాంబూల సువర్ణ పుష్ప దక్షిణార్థే మే అక్షతాం సమర్పయామి. నమః. మంగళ నీరాజన దీపం దర్శయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. నమస్కారాం సమర్పయామి. గణేశ భగవానికి జై. ఏకదంతాయ నమస్కారం చేసుకోండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. గణాధిపతయే నమః. మంత్రపుష్ప నమస్కారాం సమర్పయామి. పూలు అక్షంతలు వేసి వేండి సంస్మృతాత్మే తాంబూలాయ సర్వోపచార పూజాం పరికల్పయామి.
రక్షామక్షత్రవృద్ధవష్ణ్యం దృష్టిభోజస్సు విదముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ విశ్వేత్తాదే సవనేషు ప్రవాచ్యాయా జగద్ధమగవన్నింద్రసన్వ
రక్షాబంధన ముహూర్త సుముహూర్త.
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్య ఇదం తన్నో వాసవి ప్రచోదయాత్. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యే నమః. ధ్యాయామి.
సిరులొసుగు తల్లి శ్రీ వాసవి మాత మా ఇంటికి రావమ్మ అనే ఒక బృహత్కరమైన కార్యక్రమం వాసవి మాత దేవాలయం ఆధ్వర్యంలో స్టార్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా ప్రతి దేవాలయంలో ఉత్సవ విగ్రహాలు ఉంటాయి, దేవాలయానికే పరిమితమవుతాయి. దేవాలయ ప్రాంగణం దాటి బయటకు వచ్చేది ఉంటే రథోత్సవంలో పాల్గొంటాయి. ఎందుకంటే భక్తుజలను భక్తజనులను ఉద్ధరించాలని ఒక పవిత్రమైన ఆశయంతో వారికి ఆ అమ్మవారు కానీ ఆ భగవంతుడు కానీ తమ యొక్క దివ్య దర్శనాలు ఇవ్వడం జరుగుతుంది. అక్కడ వారికి తీర్థ ప్రసాదాలు సమర్పించడం ఇది సాంప్రదాయం, హిందూ ధర్మ సాంప్రదాయం. అయితే ఈరోజు సిరులొసుగు తల్లి శ్రీ వాసవి మాత మా ఇంటికి రావమ్మ అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరింటికి వాసవి మాత అమ్మవారిని తీసుకుపోవటం, అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించటం, ఆమెకు సహస్ర అర్చన స్తోత్రం చేయటం, తీర్థప్రసాదాలు సమర్పించడం జరుగుతూ ఉన్నది. దీనివల్ల భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శనం చేసుకొని తమ కోరికలు కోరుకునేది ఉంటే తప్పక నెరవేరుతాయని మన సనాతన హిందూ ధర్మంలో చెప్పబడ్డది. కాబట్టి దానిలో భాగంగా ఈరోజు పట్టణ ఆర్యవైశ్య సంఘంకు అమ్మవారి అమ్మవారిని ఆహ్వానించడం, ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీన్ని ముఖ్యంగా దేవాలయ ప్రధాన కార్యదర్శి అంచూరు శ్రీనివాస్ గారు, వారి శ్రీమతి గారు పెద్ద ఎత్తున వారు కృషి చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్యులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనటం కాక అన్ని కులాలకు సంబంధించినటువంటి భక్తులు కూడా రావటం, పూజా కార్యక్రమాలలో పాల్గొనటం, నైవేద్యం, తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఇది లోక కళ్యాణార్థం చేయటం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం. ప్రజలందరూ సుఖంగా ఉండాలి, ఆర్యవైశ్యులు సుఖంగా ఉండాలనే ఒక పవిత్ర ఆశయంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇది చాలా జయప్రదంగా జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ ఇది మూడో కార్యక్రమం పట్టణ ఆర్యవైశ్య సంఘంలో. ఇంకా చాలామంది ఆల్రెడీ వారు కోరుకున్నారు. ప్ర ప్రస్తుతం నూట రెండు మంది వద్దకే ఈ అమ్మవారి విగ్రహాన్ని, ఉత్సవ విగ్రహాన్ని తీసుకుపోవడం కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు పాల్గొన్న వారందరికీ కూడా శుభాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.